సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి తన ఉదార స్వభావాన్ని చాటుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. పర్యటనలో భాగంగా రోడ్డు పక్కన నిమ్మ సోడా బండి వద్ద ఆగిన ఆయన సోడా తాగుతూనే ఆ మహిళా వ్యాపారి కష్టాలను ఆత్మీయంగా అడిగి తెలుసుకున్నారు. కొత్త సోడా మిషన్ ఉంటేనే వ్యాపారం బాగుంటుందని, కానీ కొనే స్తోమత లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేయడంతో జగ్గారెడ్డి తక్షణమే స్పందించారు. దేవుడు ఆదేశించాడు, అందుకే కారు దిగి నీ వద్దకు వచ్చాను, నీకు సాయం అందాలని రాసిపెట్టి ఉంది అంటూ అప్పటికప్పుడే లక్ష రూపాయల నగదును ఆమెకు అందజేశారు. ఈ డబ్బుతో మంచి మిషన్ కొనుక్కొని ఎండాకాలంలో రోజుకు మూడు వేల వరకు సంపాదించుకోవాలని ఆమెకు ధైర్యం చెప్పారు. కష్టాల్లో ఉన్న వారిని ఆదుకునే గుణం తన తల్లిదండ్రుల నుంచి వచ్చిందని తనకు అబ్బిందని, ప్రజల కష్టాలపై స్పందించడమే తన నైజమని ఆయన పేర్కొన్నారు. ఊహించని భారీ సాయంతో ఆ మహిళా వ్యాపారి ఆనందంతో కన్నీటి పర్యంతమై జగ్గారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
పర్లేదు పర్లేదు. అంటే నీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే ఈ బిజినెస్ డెవలప్ చేస్తావు, ఎన్ని రోజులనే చేసుకుంటావు లక్ష రూపాయలు అంటే
ఈ ఎండగల్లో చేస్తా సార్, లక్ష రూపాయలు ఉంటే ఎండగల్లో సంపాదిస్తాను.
ఇలానా ఆ లక్ష రూపాయలతో మిషన్ పెట్టుకొని హ్యాపీగా లైఫ్ నేను చూస్తే ఆ మూడు వేలు ఎట్లా సంపాదిస్తావో చూస్తాను సార్, ఓకేనా?
సార్.
ఇక వాటి లక్ష రూపాయలు ఇప్పుడే ఇస్తున్నాను.
మరి పిలుస్తున్నావా సార్?
నా దగ్గర ఎప్పుడు అప్పుడే ఉంటుందమ్మా. అంటే నీకు అది రాసినట్టుంది ఈరోజు దేవుడు ఈరోజు నీకు రాసినట్టున్నాడు. ఇక జగ్గారెడ్డి ఆడ సాసిపేటకి వచ్చి ఆడ దిగి ఇట్లా నడుచుకుంటూ పోవాలి, నువ్వు ఇట్లా ఒక ఏమంటది ఇది పెడతావు అని నేను నిన్ను అడగాలి అంటే నాకు అడిగే అలవాటు అది కూడా ఉంది నాకు. మా అమ్మ నాయన మా మా అమ్మ నాయన పుట్టుకట్లు ఇచ్చిండ్రు నాకు, ఎవరి కష్టంలో అడిగే అలవాటు ఈ గుణం ఇచ్చిర్రు కాబట్టి లక్ష రూపాయలు అడిగి చేస్తే మంచి బండి పెట్టుకుని సెట్ అవుతుంది.
సార్ నీ దగ్గరకు ఒకసారి సంగారెడ్డికి కూడా వచ్చిన సార్. సరే సార్.
ఎండాకాలంలో పెట్టుకోమా.
ఓకే.